చందుర్తి మండల కేంద్రంలో జ్యోతిరావు పూలే జయంతి వేడుకలను గురువారం మాజీ ఎంపీపీ చిలుక పెంటయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జ్యోతిరావు పూలే చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో single window chairman Tippani Srinivas, cooption సభ్యులు బత్తుల కమలాకర్, రామన్నపేట మాజీ సర్పంచ్ దుమ్ము అంజయ్య, నాయకులు లింగాల మల్లయ్య, మార్త గంగాధర్, రమేష్, రవీందర్ రెడ్డి, మేడిశెట్టి జగన్, శ్యామ్, హరీష్, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
ఆలోచన విధానం, మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానం. మీరందరూ ఒకసారి
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆనాటి చదువుల ముందు తరం వారికి చదువు నేర్పినటువంటి గురువు, వాళ్ళకు వాళ్ళ బాటలు నడిచి బడుగు బలహీన వర్గాల కోసం మరియు నిమ్మ జాతర కోసం ఎంతగానో శ్రమించి ఆ రోజు అంబేద్కర్ గారికి కూడా విద్యాబుద్ధులు నేర్పిన మహాత్మారావు జ్యోతిపుల గారికి ఈరోజు అందరం ఘనంగా చందుర్తి మండల కేంద్రంలో జయంతి ఉత్సవం జరుపుకోవడం జరిగింది.
ఒక ఆయన ఆలోచన విధానం అనేది ప్రతి ఒక్కరు పాటించాలి. జ్యోతిరావు పూలే అంటేనే ఒక బాపూజీగా, గాంధీలాగా అందరూ గుర్తు చేసుకుంటారు, అంబేద్కర్ లాగా గుర్తు చేసుకుంటారు. ఆ మహాన్ భావుడి ఆశయ సాధన కొరకు యువత ముందుకు ఆయన ఆశ సాధించాలి. ఆయన ఆలోచన విధానంలో ఆయన వేసిన బాటలో మనం నడిస్తే మన భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఒక బీసీ బిడ్డ ఆ బాట అనేది మనకు ఆయన సూచనమే, మనం నడిచే బాట. ఆ బాటలో అందరూ సక్రమంగా నడిచి ఆయన ఆలోచన విధానం ఫాలోఅప్ చేయవలసి.
అణగారిన వర్గాలకు విద్య అందిస్తేనే ఈ సమాజం ముందుకు పోతుందని చెప్పి ఆనాడే కొన్ని వందల సంవత్సరాల క్రితము మరి నవ సమాజ స్థాపన కోసం మరి పునాది రాళ్లు వేసినటువంటి మహనీయులు జ్యోతిరావు పూలే గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని ఈ రోజున చందుర్తి మండల కేంద్రంలో మరి వివిధ హోదాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరం కలిసి కూడా వారి యొక్క చిత్రపటానికి మరి పూలమాలలు వేసి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. మరి వారు ఆ రోజున మరి దేశంలో ఉన్నటువంటి ఎన్నో రకాల రుగ్మతలకు మరి విద్య అనేది ఒక ఆయుధం అని చెప్పేసి మరి అణగారిన వర్గాలకు విద్యను అందిస్తే వారు భవిష్యత్ కాలంలో మరి విద్యావంతులై మరి ఎన్నో రకాల అభివృద్ధి సాధిస్తారనేటువంటి విషయాన్ని గ్రహించి మరి ఈ అట్టడుగు వర్గాల యొక్క అభివృద్ధి కోసం బాటలు వేసినటువంటి ఒక మహనీయుడు. ఈ రోజున బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలందరూ కూడా ఈ రోజున ఇంత ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండి మరి అన్ని రకాల విద్యాబుద్ధులు నేర్చుకొని మరి సమాజం ప్రపంచవ్యాప్తంగా కూడా అందరూ మరి మంచి ఉన్నతమైన స్థితిలో ఉన్నారంటే వారు ఆ రోజున వేసినటువంటి మూలాలే ఈ రోజున ఈ బడుగు బలహీన వర్గాలకు అక్షర జ్ఞానం నేర్పిందని చెప్పి.
మరి నిమ్న జాతులకు ముందే మరి స్వతంత్ర పూర్వమే చదువు చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు జయంతి చేసుకోవడము, స్మరణ చేయడం అంటే చాలా గొప్ప విషయము. ఈ ఏప్రిల్ నెల మాసం అనేది చాలా గొప్ప మాసము. ఎందుకోసం అంటే 5వ తారీఖు నాడు మరి బాబు జగజీవన్ రామ్ జయంతి, మరి దొడ్డి కొమరయ్య వర్ధంతి, అదేవిధంగా మరి మొన్ననే యుగాది, ఈరోజు రంజాను, మరి 14 తారీఖు కూడా అంబేద్కర్ గారి జయంతి ఉంటది. అంటే ఈ మాసం యొక్క విలువ ఏంటి అంటే ఈ యొక్క ప్రపంచ దేశాలలో పుట్టినటువంటి వ్యక్తులలో ప్రముఖమైన వ్యక్తులు ఏప్రిల్ మాసంలో మరి జన్మించడము, అదేవిధంగా మరి ఈ మాసంలో మరి గొప్ప పండుగలు కూడా రావడము, అదేవిధంగా గొప్ప అంశంగా ఈ నెలను ప్రత్యేకమైనటువంటి నెలగా ప్రభుత్వం గుర్తింపబడినటువంటి ఈ యొక్క నెలను మరి ఈ యొక్క జయంతిని పురస్కరించుకొని ఉన్నటువంటి ప్యాక్ చైర్మన్ అయినటువంటి త్రిప్పటి శ్రీనివాస్ గారు, ఎక్స్ఎంపీ అయినటువంటి పెంటన్న గారు, మరి గౌరవ ఇక్కడ మరి ex PAC director MC director అయినటువంటి లింగాల మల్లయ్య గారు, ఇక్కడ ఉన్నటువంటి మరి పెద్దలు కూడా అందరూ నాకన్నా సీనియర్స్ ఎవరిని కూడా పదవులు ఉన్న వాళ్ళు కానీ డైరెక్టర్లు కానీ మరి దీన్ని వేరేగా అనుకోవద్దు. మరి ఆ విషయాన్ని గ్రహించి మనం బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారిని జయంతిని కానీ వర్ధంతిని కానీ మరి గత తెలంగాణ ప్రభుత్వంలో ప్రత్యేక గుర్తింపబడ్డది. మరి ఎలక్షన్ కూడిన సందర్భం కూడా దీన్ని చేయడం లేదు కాబట్టి మనమందరము ఈరోజు చేయడము నేను గర్వంగా ఫీల్ అవుతూ మరి అందరూ కూడా ప్రత్యేకంగా మరి జయంతిని శుభాకాంక్షలు చెప్తూ ముగిస్తున్నాను. జై.